హలో అండి, welcome back to my channel happy house wife. నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ప్రత్యేకంగా ట్రావెలింగ్ వ్లాగ్ అనమాట. మా ఊరు నుంచి అంతర్వేది వెళ్తున్నాము. చుట్టూ పంట పొలాలు, సరదాగా ఎంజాయ్ చేస్తూ అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము.
అటండి బాబు, అదే అన్నం వండినా మనకు ప్రమాదం.
దూరంగా పొగలు వస్తున్నాయి ఏంటి అనుకున్నాము. అసలు ఎంత కామెడీ జరిగిందంటే ఆ బండి అంటుకుపోద్దేమో అని మా మమ్మీ వెళ్ళిపోండి బాబాయ్ తొందరగా అంటుంది. అలాగే డాడీ అయితే ఇది దోమల మందేమో అనుకున్నారు. అదేం కాదండి, ఆయన ఫుల్గా కెరోసిన్ కొట్టించుకుని వెళ్తున్నారనమాట. అందుకే అంత పొగ. సరదాగా ఇలాగా కబుర్లు చెప్పుకుంటూ ఫన్ ఎంజాయ్ చేస్తూ మా జర్నీ ఇలాగే కొనసాగించాము. ఆర్యన్ అయితే మంచిగా పడుకున్నాడండి. ఇంటి దగ్గర భోజనం చేసేసి బయలుదేరాం కదా, కార్లో మంచి స్లీప్ వేసేసాడు. వాడికి కారం ఎక్కువైపోయి.
ఆఫీస్లో అసిస్టెంట్ ఉంటారు కదా,
మా డాడీ వాళ్ళ చిన్నతనం అంతా ఇటు సైడే జరిగింది, అంటే యానం అటు సైడ్ అనమాట.
అప్పుడు
సో ఆ స్టోరీస్ అన్నీ చెప్పుకొస్తున్నారు, ఆయన మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట.
అప్పుడు దానికేమో రికమెండేషన్ అనమాట. కృష్ణా లిటరేచర్ రికమెండేషన్ చేస్తే అవుతుంది. అదే ఆయన రాజోల్లో ఉండేవారు వాళ్ళు.
ఇలా సరదాగా స్టోరీస్ అన్నీ వింటూ టైమే తెలియలేదు. ఇలా మధ్యలో మామిడి కుదురు అనే ఒక ప్లేస్ దొరికింది. అక్కడ ఇలా రోడ్ సైడ్ ఏవో అమ్ముతున్నారనమాట. ఆత్రేయపురం పూతరేకులు ఇవన్నీ కొనుక్కుని తింటూ ఇంకా ట్రావెల్ చేసాము. ఫైనల్గా వచ్చేసామండి అంతర్వేదికి. అంతర్వేది BEACH చాలా ఫేమస్. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి వారు దేవాలయం ఉంటుంది, చాలా ఫేమస్ అండి. ఆర్యన్కి ఎలా అయినా సరే ఈరోజు BEACH చూపించాలనుకున్నాము. అందుకని పెళ్ళికొడుకు వాళ్ళకంటే ముందొచ్చి కూర్చున్నాము ఇక్కడ. అసలు విషయం చెప్పలేదు కదా, ఇక్కడ మా తమ్ముడిది upanayanam జరుగుతుందండి. అందుకనైతే వచ్చాము అసలు అంతర్వేదికి. ఇంతకుముందు నేను ఇంటర్ చదివే టైముల్లో వచ్చాము ఇక్కడికి. మళ్ళీ ఇప్పుడే రావటం చాలా మారిపోయింది. మాకు కాకినాడ BEACH దగ్గరలో ఉన్నా సరే ఆర్యన్ని తీసుకెళ్ళటం చాలా కష్టం అవుతుంది అక్కడి నుంచి. సరే ఇంకా ఎలాగో ఉపనయనానికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి పెళ్ళికొడుకు వాళ్ళకంటే ముందొచ్చి ఇక్కడ ఆర్యన్కి BEACH అయితే చూపించాము. కానీ అప్పటికే సన్సెట్ అయిపోయిందండి. ఆర్యన్ చూడండి, అక్కడ బీచ్కి కిట్ ఉంటుంది కదా మామూలుగా, శాండ్ అది తవ్వేది, ఆ కిట్ అది ఉంటుంది కదా, అది తెచ్చుకుని అయితే ఆడుకుంటున్నాడు.
ఉండు.
సరదాగా వాడి టాయ్స్తో చాలాసేపు బీచ్ దగ్గర అయితే స్పెండ్ చేశాడు. ఇంకా ఈ నైట్కి అయితే మాత్రం ఇక్కడే అంతర్వేదిలో రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ వీటిని పొట్టిక్కలు అంటారు. అంతర్వేదిలో నైట్ అయితే సాధారణంగా టిఫిన్స్ అవి కొంచెం కష్టంగానే ఉన్నాయండి, దొరకట్లేదు. అందుకని చెప్పి మా చిన్నాన్న వాళ్ళు అక్కడ పక్కన మల్కిపురం అని ఒక ఊరు ఉంది, అక్కడ చాలా ఫేమస్ అండి ఈ పొట్టిక్కలు, అక్కడి నుంచి తీసుకొచ్చారు. సో ఇంకా నైట్ కూడా ఇలాగా లైట్గా టిఫిన్ అది చేసేసి ఇంకా అక్కడే రూమ్లో పడుకున్నాము. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ తమ్ముడు upanayanam ఉంది, దానికోసం ఇంక ఇక్కడే ఫ్రెష్ అయిపోయి ఇంకా మార్నింగ్ అయితే టెంపుల్కి బయలుదేరామన్నమాట. ఇదేనండి ఆ టెంపుల్. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి, అసలు మామూలుగా లేవు. ఈ వీడియో షూట్ చేసి కూడా చాలా రోజులైంది. అన్నవరంలో మ్యారేజెస్ ఎలా జరుగుతాయో అలాగే ఇక్కడ అంతర్వేదిలో ఉపనయనాలు అంత ఎక్కువగా జరుగుతుంటాయి. మా తమ్ముడికి ఒక పక్క జరుగుతుంటే ఇంకొక 10-15 మందికి పక్క పక్కనే జరుగుతూ ఉన్నాయన్నమాట. స్వామివారికి ఇక్కడ ఏదో ఉత్సవం అనుకుంటా అండి జరుగుతుంది, లక్కీగా అది కూడా చూసాము. ఆర్యన్ చాలాసేపటి నుంచి దూరంగా చూస్తున్నాడు, వెళ్ళి ఫోటో దిగాలని ఉంది వాడికి, కానీ భయపడుతున్నాడు అనమాట వెళ్ళొచ్చా లేదా అని. డాడీ వెళ్ళి ఫోటో దిగినానా నేను తీస్తానని చెప్తే ఇంకా ఫైనల్గా వెళ్ళాడు ధైర్యం చేసి.
ఇలా ఉత్సవం అది చూసి ఇంకా మళ్ళీ లోపలికైతే వెళ్ళాము. అసలు ఆర్యన్ ఉండట్లేదండి, ఆ వేడికి అసలు ఎక్కడా నిలబడట్లేదు. ప్రశాంతంగా ఈ odugu చూద్దామంటే కూడా మాకు అది కుదరలేదన్నమాట. ఇక్కడ అందరూ కూడా మా పెద్దనాన్నలు చిన్నాన్నలు అండి వెనకాల. ఇటు మా మమ్మీ, అక్క, అక్క వాళ్ళ పాప, అత్తయ్య వాళ్ళు అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఇటు మా జనరేషన్లో అందరికీ కూడా మ్యారేజెస్ అయిపోయాయండి. డాడీ సైడ్ ఇంకా మా తమ్ముడు ఒక్కడే ఉన్నాడు. ఇంక ఇది ఆఖరి మ్యారేజ్ అనమాట మా దాంట్లో. ఫైనల్గా odugu కంప్లీట్ అయిపోయింది. టెంపుల్లోనే ఒక పక్కన ఇలాగా స్వామికి యజ్ఞాలు అయ్యి చేస్తున్నారు. అక్కడ కూడా ఫైనల్గా దండం పెట్టుకుని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇంకా టెంపుల్లోనే చేసేసాము. టెంపుల్ దగ్గర నుంచి రూమ్ జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంది అంతే. అక్కడ మేమేమి అలసిపోకపోయినా అసలు ఎండకు అనుకుంటా విపరీతమైన హెడేక్ అనమాట. చాలా అలసటగా అనిపించింది. టెంపుల్కి బీచ్కి మధ్య ఉంది ఈ రూము. ముందు రోజు రాత్రి 7 ఆ టైంకి చెక్ ఇన్ అయ్యాము. ఇంకా ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ ఇంకా 4 ఆ టైంకి చెక్అవుట్ చేసేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి రూమ్ బయట వ్యూ. ఆర్యన్ గుళ్ళో కూడా ఇంకా భోజనం ఏం చేయలేదు, అందుకని చెప్పేసి కొన్ని బిస్కెట్స్ అవి కొనుక్కున్నాడు అనమాట. కింద రూమ్ దగ్గర చాలా కుక్క పిల్లలు అయితే ఉన్నాయి. వాటి కోసం అని చెప్పి మళ్ళీ సెపరేట్గా బిస్కెట్స్ తెచ్చుకున్నాడు. ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాగా కుక్క పిల్లలు అవి కనిపించాయి అనుకోండి, ఏదొకటి తీసి పెట్టడం అలవాటు అనమాట మాకు. ముందు రోజు రాత్రి తెచ్చుకున్న అన్నం అది ఉంటుంది కదా సెపరేట్గా, అవన్నీ బయట పెట్టేస్తే పాపం చక్కగా తినేసేయి. ఇంకా ఆకలిగా చూస్తున్నాయి అనమాట. అందుకని కొన్ని ఇలా పప్పీస్కి అయితే పెట్టచ్చు కదా అని బిస్కెట్స్ అవి తీసుకొచ్చేసాడు ఆర్యన్.
పెడదామమ్మా, అటు నుంచి నడు, అటు. అది ఎక్కకు, అది ఎక్కకు, కాలు తగిలిపోద్ది.
వాడికి చాలా చాలా ఇష్టం అండి ఇలా ఫీడ్ చేయటం అంటే.
ఇది పెట్టాలి. ఏమో నేను వెళ్తాను ఇంకా.
ఏమిద్దాం?
ఇది వెనకాల నీ బ్యాగ్ కూడా వెనకాల ఎట్టేస్తావు కదా, ఇదేంటి?
అటు బయట పద, దాటు, అది ఎక్కకు.
నువ్వు ఉంటావు, నుంచోని పైకి
రూమ్ చెక్అవుట్ చేస్తూ ఇంకా వాటికి కూడా ఏమన్నా పెట్టేద్దామని చెప్పేసి కిందకు
బ్యాగ్.
దా దా.
వచ్చామన్నమాట.
ఎందుకో డాగ్ వచ్చి బాగా జడుచుకుందండి, అందుకనే పారిపోతుందన్నమాట. దానికి పెట్టడానికి మా వాడు ఆ చివరి దాకా వెళ్ళిపోయాడు. కింద వచ్చేసి అన్నీ సీసా పెంకులు అనమాట. అవి ఎక్కడ గుచ్చుకుంటాయా అని నా భయం. ఆర్యన్కి అసలు చెప్పులు వేసుకునే అలవాటు చాలా తక్కువ. ఎన్నిసార్లు చెప్పినా పక్కకు పెట్టేస్తూ ఉంటాడు ఆ చెప్పులు అన్నవి. ఇంకా కష్టంగా ఎలాగైతేనే వాడికి వేసాను. వేసాక ఆ కుక్కని వెతుకుతూ వెళ్ళిపోయాడు, దానికి ఎలా అయినా సరే ఆ బిస్కెట్స్ పెట్టాలని. ఇంకా ఆఫ్టర్నూన్ 4 ఆ టైంకి మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. చాలా అలసిపోయామండి అసలు. డాడీకి అయితే అసలు వామిటింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. అంతర్వేది నుంచి కాకినాడ దాకా ఇంకా బ్రేక్ తీసుకోకుండా వెళ్ళిపోయాము. కాకినాడలో మళ్ళీ చిన్న షాపింగ్ ఉంటే అక్కడ చేసుకుని ఇంకా ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.